ఫ్రెండ్స్, చూసారా, సమయపాలన అంటే ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి భగవంతుడు ఎలా నేర్పించాడో. తొలికోడి కూత కుయ్యంగానే అందరూ చక్కగా నిద్రలేవండి, సమయం మించిపోతోంది, ఇంకా నిద్రపోవడం తగదు అని ఈ సృష్టిలో చిన్న పక్షి మొదలు ప్రతి ప్రాణి చెప్తుంది. పువ్వులు చక్కగా విచ్చుకుంటాయి. ఎంత చిన్న పువ్వు అయినా ఆ పువ్వు ఎలా పుయ్యాలో, ఎంత చెట్టుకి ఎంత సైజు పూయాలో, ఒకే నేలలో ఏ మొక్క ఎక్కడ ఎలా పెరగాలో అలా ప్రతి ప్రాణికి మరి భగవంతుడు నేర్పించాడంటారా కాదంటారా? మనం ఎవరూ నేర్పలేదుగా. జీవించటం మనం నేర్పలా, ఎండకి వానకి స్పందించమని మనం నేర్పలా. మరి భగవంతుడే అన్నిటికీ నేర్పించి పంపించాడు. మరి మనిషికి కూడా అలాగే నేర్పించారు. మనకున్న సమయాన్ని ఉదరపోషణార్థం కొంచెం మన కోసం మనం బ్రతుకుతూ ఇతరులను కూడా బ్రతికిస్తూ ధర్మ మార్గంలో, ధ్యాన మార్గంలో, సత్య మార్గంలో, శాకాహార మార్గంలో, పిరమిడ్ మార్గంలో అందరూ నడవాలి. జై శాకాహార జగత్, జై పిరమిడ్ జగత్, జై ధ్యాన జగత్. మరి ఇది అందరూ తెలుసుకోవాలి. Okay friends, thank you.